ఈ మధ్య పిల్లలతో మాట్లాడదామని స్కూల్ పిల్లలతో జూమ్ మీటింగ్ పెట్టాడు. ఆ జూమ్ మీటింగ్లోకి నేను వంశీ వెళ్ళాం పిల్లలతో పాటు. అప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు ఆడి ఫేసు, ఆడి తెల్ల మొహం వేసుకుని గుటకల మింగుతూ పారిపోయినటువంటి చవట దద్దమ్మ పప్పుగాడు వాడు. వాడు జగన్మోహన్ రెడ్డి గారిని, అరే జగన్మోహన్ రెడ్డి రారా, వీడికి పాదయాత్ర చేయటం కన్నా వీడికి ప్రశాంత అత్త అత్తగా పడుకోవటం వీడికి ఇష్టం. వీడి భాష మనకు కూడా వస్తుంది, ప్రశాంతంగా పడుకోవటం ఇష్టం తిని. అయితే ఆయన తండ్రి ఓ ముసలోడు ఒకడు ఉన్నాడు, మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు. ముసలోడు అంటే ఊరుకోడు అంటే వీడు. జగన్మోహన్ రెడ్డి నువ్వురా గుడి మెట్లు ఎక్కుదాం, మా మా నాన్న బాగా ఎక్కుతాడు, నువ్వు ఎక్కుతావు చూద్దాం. అరే ఆడి ముసలోడు కాబట్టే, ఆడి కాళ్ళు ఎమ్మట రావట్లేదు కాబట్టే నువ్వు పనికిరానటువంటి పప్పుగాడు అని తెలిసినా, మంగళగిరిలో ఒక అభ్యర్థిగా గెలవలేనటువంటి చవటవే దద్దమ్మ పనికి మాలినాడు అని తెలిసినా, వాడికి దిక్కు లేక గతి లేక మైండ్ పనిచేయక ముసలోడైపోయి కాళ్ళు ఎమ్మట రాక నీబోటి వెధవని పంపించాడు పాదయాత్రకి. నీకు మాట్లాడటం రాదు, నోరు తిరగదు, తినటానికి తప్పించి ఆ నోరు దేనికి పనికిరాదు నీకు. పోనీ ఏదోటి నువ్వు మాట్లాడటం రాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నవ్వుకుంటారు, కూసేపు ఎంటర్టైన్మెంటు, కూసేపు నీలాంటి కొడుకు ఆ పగవాడికి కూడా వద్దని చెప్పి ప్రార్థనలు చేసుకుంటారు, ఏదోటి జనం చావు జనం చేస్తారు. అయితే నీకు ప్రాబ్లం, నీ కింద తొడలు రుద్దుకుపోతున్నాయి అంట నడవలేక. నువ్వు నడిచేది ముష్టి రోజు పది కిలోమీటర్లు, ఆ పది కిలోమీటర్లు నడవటానికి కూడా వీడికి ఇరవై సార్లు ఆయిల్ రాయాలంట. ఈ రుద్దిపోతా అంటే ఈ కింద మంట, ఆ మంటలో ఇక ఏం చేస్తున్నాడో తెలవదు. ఆ తో నోరు తిరగనటువంటి ఆ మూతి ఒకటి అది వేసుకుని ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆడి బాబుని తిట్టాలి. వీడు ముసలోడైపోయి వీడికి ఎందుకు రాజకీయాలు, ఇంట్లో కూర్చోక మమ్మల్ని చంపుతున్నాడు ఈ రోడ్లు అమ్మట ప్రశాంత్ అత్తగా ఇంటికాడ పడుకోకుండా నన్ను ఈ రోడ్డు మీదకి ఎక్కించి నవ్వులు పాలు చేస్తున్నాడు. కిందేమో మంట మండుతుంది, రోజుకి ఇరవై సార్లు నూనె రాసినా కూడా తగ్గట్లేదు అని చెప్పి మైకు దొరకగానే వీడి పిచ్చి కుక్క మరిగినట్టు వాడి బాబు మీద కోపం జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నాడు. ఈ పప్పు గుత్తిగాడి మీటింగ్ పెడితే మన కుప్పంలో చూసాం, బహిరంగ సభ పెట్టారు ఫస్ట్ రోజు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ రండి, పప్పు గుత్తిగాడు నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు నడుతున్నాడు అంటే కనీసం అక్కడ కుర్చీలు కూడా ఫుల్ అవ్వాల, ఖాళీ కుర్చీలకు మీటింగులు చెప్పాడు ఈ దరిద్రుడు. ఈరోజు బహిరంగ సభలు కావాలంటే పెట్టుకోరా బాబు, నువ్వు ఎక్కడన్నా ఖాళీ గ్రౌండ్లో అంటే, లేదు లేదు నేను అట్ట పెట్టను, ఏదైనా ఒక ఇరుకు సందులోకి వెళ్ళి ముందు ఏడెనిమిది రోజులు జనం రాలేదు, మా మీడియా కూడా కవరేజ్ ఇవ్వట్లేదు, కాబట్టి మనిషికి ఐదు వందలు వెయ్యి ఇచ్చి రెండు వేల మందిని పోగేసుకొస్తున్నాము, వాళ్ళకే మీటింగ్ చెబుతా సందుల్లోనో గొంతుల్లోనో అని చెప్పి వీడి బిల్డింగ్లు ఎక్కి చెబుతున్నాడు మీటింగు. ఈయన బిల్డింగ్లు ఎక్కి చెప్పొద్దు, నువ్వు బహిరంగ సభల్లో మీటింగులు పెట్టుకోమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తే పోలీసులను తిడుతున్నాడు. ముఖ్యమంత్రి నువ్వు వచ్చి అడ్డం పడి ముఖ్యమంత్రికి ఏం పని బేవర్స్, నీ బట్టి ప్లాట్ఫామ్ కలిసి తిరుగుతూ ఉంటారు, ముఖ్యమంత్రికి ఏం అవసరం? దానికి ఒక వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ. నీ బట్టి చీటలనే ఫోర్ ట్వంటీ కానీ నీ బాబులు అంటే వాళ్ళని కంట్రోల్ చేయటానికి వాళ్ళు చేస్తారు. ముఖ్యమంత్రికి ఏం అవసరం రా? నీ పప్పు గుత్తిని పట్టుకుంటానికి ముఖ్యమంత్రి రావాలా? ఆ chandrababu నాయుడు గతి లేక కదా నువ్వు పప్పు గుత్తుగాడి అని తెలిసిన ఆ పప్పు గుత్తుని యుద్ధానికి పంపించాడు. ఇక చెప్తాడు వలసలు వెళ్ళిపోతున్నాడు అంటే ఊళ్ళో పదిహేడు వందల మంది ఉంటే పదిహేను వందల మంది వలసలు వెళ్ళిపోయారంట. నారావారిపల్లి నుంచి వలసలు వెళ్ళిపోయినటువంటి వెధవలు ఎవడరా? నువ్వు నీ బాబేనా? నారావారిపల్లి అని ఆ జిల్లా జిల్లాలో ఆ విలేజ్ నుంచి వలసలు వెళ్ళిపోయినటువంటి కుటుంబం ఎవరిదిరా? నువ్వు నీ బాబేనా? ఎవడన్నా ఉన్నాడారా మీకు సంబంధించిన వాళ్ళు అక్కడికి పండక్కి వెళ్ళి సంక్రాంతి పండక్కి వాళ్ళు నిన్న పోగేసుకెళ్ళి కుసేపు పండగ చేసుకోవడం తప్పించి మీ మొహాలకు ఊళ్ళో ఎప్పుడన్నా ఉండి తెచ్చారా? మీ దత్తపుత్రుడు అంతే, ఇక్కడ ఉండడు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా నేను ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకుని ఇక్కడే పెరిగానని చెబుతాడు. వలసపోయాడు హైదరాబాదు. నీ కుటుంబ సభ్యులు మొత్తం ఏ టు జెడ్, నీ కన్నారు వైపు కానీ నీ అత్తారు వైపు కానీ అందరూ కూడా ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోయి హైదరాబాద్ వలసపోయిన వాళ్ళే కదా మీరు. మీరు దేనికి పోయారు వలస? అప్పుడు ముఖ్యమంత్రి పంపించాడు మిమ్మల్ని. నీ అయ్యనే చంద్రగిరి కాన్స్టిట్యూన్సీ కుప్పం ఎవడు వలస పంపాడురా? మీ దత్తపుత్రుడిని భీమవరం ఉన్న గాజువాక ఎవరు వలస పంపారు? నీ అడ్రస్ లేనటువంటి పప్పు గుత్తిగాడిని మంగళగిరి ఎవరు వలస పంపారు? ఈరోజు కూడా వలస వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉండి టూరిస్టులాగా ఇక్కడికి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగేటువంటి వ్యక్తులు ఈ chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ పనికి మాలినటువంటి పప్పు గుత్తిగాడు. వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడవటం, ఏయోటి ఉన్నాయి లేని అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దే ప్రయత్నం చేయటం, వీళ్ళ పేపర్లో టీవీలో వేసుకోవటం, మళ్ళీ వీళ్ళే చూడటం, సునకానందం పండటం. ఈ పనికి మాలినటువంటి అల్జిమర్ జబ్బుతో కాళ్ళు ఎమ్మట రానటువంటి పనికి మాలినటువంటి ముసలి ఫోర్ ట్వంటీ గాడి ముసలి సైకో, సీనియర్ సైకో chandrababu.
అటువంటి పనికిరాని కొడు కడుపున నీలాంటి పనికి మాలినటువంటి పోరంపోకులు తప్పించి పప్పు గుత్తులు కాబట్టి ఎవడ పుడతాడురా?